రెసిపీ వచ్చేసి కీమా ముట్టీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ప్యాన్ తీసుకుని దాంట్లో ఐదు లవంగాలు, మూడు ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత వన్ కప్ పల్లీలు వేయించుకోవాలి. అవి దూరగా వేయించే వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్నవి పక్కన పెట్టుకోవాలి. నేను దీనికి వన్ కప్ పుట్నాల పప్పు గ్రైండ్ చేసుకోవడానికి వేసుకున్నాను. గ్రైండ్ చేసి పౌడర్ తీసుకున్నాను. పౌడర్ వన్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ మనం వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసిన పౌడరు వచ్చింది. వచ్చిన తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, one tablespoon ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఇలా వచ్చేసింది. మసాలా రెడీ అయిపోయింది. రెడీ చేసుకున్న మసాలా వన్ బౌల్లోకి తీసుకొని నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కీమా తీసుకున్నాను. ఆ కీమాని ఇట్లా విడదీస్తూ వేసి వన్ మినిట్ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే ఇలా అవుతుంది. ఇలా అవుతున్న దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ దీంట్లోకి వేసుకొని, పుట్నాల పప్పు దీంట్లోకి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కలుపుకొని ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. బాగా కీమాకు మసాలా అంతా పట్టేంత వరకు కలుపుకొని ఇలా ముద్దలా రెడీ అవుతుంది. ఈ ముద్దలా రెడీ అయ్యి ఇట్లా బాల్స్ లాగా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా బాల్స్ చేసి వన్ ప్లేట్లో తీసుకోవాలి. రెడీ అయిపోయే బాల్స్ ఆయిల్ ప్యా ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయాలి. వేసిన వాటిని ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మాడిపోతే లోపల ఉడకదు. హై ఫ్లేమ్లో పెట్టి పచ్చిగా ఉంటుంది. ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా కలుపుతూ ఉండాలి. కలుపుతున్న వాటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి. ఇలా చూసుకొని లోపల ఉడికింద మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీనెస్ కావాలి, గోల్డెన్ కలర్ రావాలి. అంతేనండి. ఎంతో ఈజీగా అయిపోయే కీమా ముట్టీలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.